ఏంట్రా ఇంత లేట్ అయింది సరేలే లోపలికి వెళ్ళు కాళ్ళు కడుక్కోవడం కాదు బట్టలు ఇప్పేసి స్నానం చేసి తర్వాత రావాలి సరేనానమ్మా బాగున్నానరా నువ్వే ఒక్కడవే ఉంటున్నావు కదా కాఫీ ఎలా చూసుకుంటుంది కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటోందిరా తనని నీతో పాటు హైదరాబాద్ తీసుకెళ్ళు అమ్మా నువ్వు ఎప్పుడైతే నీ అంతా నువ్వు నడవగలవు అప్పుడు తీసుకెళ్తా ఆ మాట మీద కదా పెళ్లి చేసుకుంది తనకి తన భర్తతో ఉండాలని ఉంటుందిరా తీసుకెళ్ళు ఎన్నిసార్లు చెప్పాలి మంచమీద ఎంగిరి గ్లాసులు పెట్టొద్దని ఎలా భరించావమ్మా నాతో వచ్చేస్తావా లక్ష్మి అత్తయ్య గారికి తగ్గిపోనివ్వండి రేపే వెళ్ళిపోవాలా ఫ్లాట్ రెండు కావాలంటే కింద టూలెట్ బోర్డు మీద నంబర్ ఉంది ఫోన్ చెయ్యి ఎవరు వాచ్మ్యాన్ని ఈ ఫ్లాట్ వాళ్ళు ఎప్పుడు ఖాళీ చేశారు రెండు రోజులు అయింది అనుకుంటా నేను నిండానే వచ్చిన ఏం కావాల చాక్లెట్ కావాలా మళ్ళీ అటెట్టు మెట్లెట్టు ఇది నా ఫ్లాట్ సారీ సార్ అడగాలి కదా కొంచెం మర్యాదగా ఎందుకన్నా పనికిమాల ఇంటర్వ్యూలన్నీ చూస్తున్నావు సన్నీలియం వీడియోలో అన్న నిజాయితీ ఉంటది కానీ ఈ నా కొడుకులు ప్రతి ఏడు యాంకరే ప్రతి ఏడు సెలబ్రిటీ ఎవరన్నా రెండు రోజుల నుంచి చూస్తున్నా అది మన సెక్రటరీ గారి ఇంట్లో చేయడానికి వస్తుంది సరే అన్న నేను బయట ట్యాంక్ కట్టేసి వస్తా సరే సరే నా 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 తినం నా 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 ఇంకా చెత్తమైనా ఉందా అన్నా చెత్త నేను తీసుకెళ్తాను పైన ట్యాంక్ నిండిపోయింది వెళ్ళి బంద్ చేయి నీ అప్ప చెత్త నా కొడక సెక్స్ అని చూడండి చూచింది మనిషి క్రియేట్ చేయలేదు ఏందన్నా ఎప్పుడు దుల్పుడు దుల్పుడన్నా క్రియేట్ చేయలేదు నువ్వు నీ ఓనర్ బయటికి పోరా ఆడి పైనుంచి దిగేది లేదు నేను తీసేది లేదు నువ్వు ఎన్ని కూడా ఫాలో అవుతావా అన్న

పైప్ కావాలి అదే మెట్లు కడడానికి పైప్ ఏంటంటే సరే మెట్లు కడవడానికి పైప్ అడిగాడు సార్ ఎరా ఇవాళ ఎందుకురా గురువారం కూడా కాదుగా ఏ రాత్రి తాగింది ఇంకా దిగలేదా ఏంటి యాదవా తాగేసి వారాలు కూడా తెలియట్లేదు నాకు నాకు భయం అవుతుంది బ్రో కాఫీ తా టూ కాఫీ ఓకే సార్ ఒకసారా చూడు సార్ కాల్ చేశారు ఆయన రావట్లేదంట వీళ్ళని లైవ్ తీసుకోమన్నారు ఎవరు లవ్ స్టోరీ లైవ్లో పెళ్లి చేసుకుంటాడంట ఏకంగా అమ్మాయినే తీసుకొచ్చేసాడు దాన్ని లైవ్లో సర్ప్రైజ్ ఎల్మెంట్లో చూపించుకున్నాడు న్యూస్ రూమ్లోనే దానికి చిన్న పొలిటికల్ యాంగిల్ ఉందలే రా చూడు యాక్చువల్లీ ప్రాబ్లమ్ ఏంటి ఇంటర్ క్యాష్ బ్రో మరి ఇంట్లో పేరెంట్స్ కన్విన్స్ చేయొచ్చు కదా ట్రై చేస్తాం బ్రో కానీ పోలీస్ కేసులు పెట్టి బెదిరించారు చేసుకుంటారా బేబీ ఆల్టర్నేటివ్ లేదు బ్రో టైం వేస్ట్ అవుతుంది నాకు వేరే ఛానల్స్ నుంచి కాల్ చేస్తుంది మీకు ఇష్టం లేకపోతే పర్లేదు అట్లా కాదు కూర్చోండి మాట్లాడదాం పబ్లిక్ అయితే రేపు మీ కెరీర్స్ ఇంపాక్ట్ అవుతాయి కదా మీకు మా ప్రాబ్లం అర్థం కావట్లేదు బ్రో మాది రూలింగ్ పార్టీ క్యాష్ అలాగే అపోజిషన్ పార్టీకే ఇలా పబ్లిక్ అయితేనే మాకు పొలిటికల్ ప్రెషర్స్ ఉండవు రోజు మీడియాలో మీరే చెప్తారుగా కులం గోడలు పగలగొట్టాలి కొట్టాలి అన్నీ కలవాలి అని కనీసం మీడియాకైనా క్యాస్ట్ ఉండదని వచ్చాం బ్రోకి ఛానల్స్ ఇస్తుంది తెలియదు అనుకుంటా ఏదో ఒకటి చెప్పి కనీన్ చేయడానికి ట్రై చేయకండి బ్రో ఇదిగో టీవీ ఎయిటీన్ పిఆర్ఓ నుంచి కాల్స్ వస్తున్నాయి ఏదో ఒకటి త్వరగా తేల్చండి బేబీ వెళ్దాం కదా నాకు భయం అవుతుంది వెయిట్ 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 మీరు కూర్చొని వెయిట్ చేయండి నేను లోపలికి వెళ్ళి మాట్లాడొస్తాను వాళ్ళకి తెలియట్లేదు మనకు ఎందుకు రా తలనొప్పి లైవ్లో కూర్చోపెట్టేద్దాం సరే పదా ఏరు వీళ్ళు వెళ్ళిపోయారు సార్ నేను ఒకసారి వరంగల్ వెళ్ళొస్తాను ఎందుకు అయిపోయింది ఏదో అయిపోయింది కదా అట్లీస్ట్ సారీ అని రాని సరే వెళ్ళు హాయ్ దివ్య నేను వరంగల్ వస్తున్నాను ఒకసారి కలిసి వెళ్ళిపోతాను నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను భోజనానికి వస్తావేంటే ఇప్పుడే వస్తానమ్మా సరేరా జస్ట్ టూ మినిట్స్ మాట్లాడి వెళ్ళిపోతాను ఇంక సారీ చెప్దామనే వచ్చాను నాకు తెలీదు రిలేషన్ ఎంతవరకు వస్తుందని